Hi! Hello! Good evening. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్.
నాకు ఇంగ్లీష్ రాదు. తెలుగులో మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తా. తెలుగు. నాకు ఇంగ్లీష్ రాదు. నాకు తెలుగులో మెసేజ్ చేయడం వచ్చు మరి. నేను తెలుగులోనే రిప్లై ఇస్తా. మీరు ఇంగ్లీష్‌లో పెడితే నేను ఎలా రిప్లై ఇస్తాను చెప్పండి? నాకు తెలుగు మాత్రమే వచ్చు. ఇంగ్లీష్ రాని వాళ్ళు లైవ్ ఇవ్వకూడదా? తిన్నా అండి. మీరు తిన్నారా? ఎక్కడి నుంచి లైవ్? విజయవాడ నుంచండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోకి లైక్ కొట్టండి. అండ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Reply no reply sister. ఏం కర్రీ సిస్టర్? కూర చికెన్ ఈరోజు. మీ ఫేవరెట్ ఏంటిది? నా ఫేవరెట్ అర్థం కాలే. సిస్టర్ లైవ్ మెన్షన్ ఎక్కడ సిస్టర్? విజయవాడ నుంచి అండి. ఇంగ్లీష్లో మెసేజ్ చేసే వాళ్ళందరూ తెలుగులో మంచిగా మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను ప్లీజ్. ఈ ఛానల్లో నేను లైవ్ ఇచ్చి చాలా అంటే చాలా ఒక 1 ఇయర్ అయిపోయినట్టుంది. సో అందుకనే అందరూ ఇంగ్లీష్లో మెసేజ్ చేస్తున్నారు. చాలామంది నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను తెలుగులోనే చెప్తాను, తెలుగులోనే రిప్లై ఇస్తానని తెలుసు. మీరంతా కొత్త వాళ్ళు అనుకుంటా, నా ఛానల్లో కొత్తగా వచ్చినట్టున్నారు. Thank you so much. And నా తెలుగులో మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. 1 ఇయర్ అయిపోయిందనమాట నేను లైవ్ ఇచ్చి. వామ్మో! సో ఇప్పటి నుంచి కంటిన్యూగా లైవ్ ఇస్తా. హాయ్. ఎవరో దానికని డిలీట్ అయిపోతాయి. నాకు ఇన్స్టా లేదు సార్. ఇంగ్లీష్ హాయ్. ఇంగ్లీష్ రాదు. టైం ఎంత? 11:30.
రాము గారు హాయ్. నాకు ఇంగ్లీష్‌లో మెసేజ్ చేస్తే నాకు రిప్లై ఇవ్వడం రాదు కాబట్టి నేను ఇవ్వలేను. ఫేసు ఎందుకు అంత డల్‌గా పెట్టావు? ఏం లేదు. బానే ఉన్నా. హాయ్. తిన్నారా? తిన్నా తిన్నా అండి. మీరు తిన్నారా?
ఓకే. రేపు మార్నింగ్ డే టైంలో లైవ్ ఇస్తాను. ఇప్పుడు చాలా టైం అయిపోయింది. సో, నేను ఈ ఐడీలోకి చాలా రోజుల తర్వాత లైవ్‌కొచ్చాను కాబట్టి నా ఫ్రెండ్స్ ఎవరు రావట్లే. నా సబ్స్క్రైబర్స్ ఎవరు రాలేదు లైవ్‌కి. సో, రేపు మాత్రం మార్నింగ్ టైంలో లైవ్ ఇస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను లైవ్ ఇచ్చిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye bye. Good night. నాకైతే నిద్రొస్తుంది. సో, ఊరికే అట్లా వచ్చిపోదాం అని చెప్పి వచ్చాను. Bye bye.